మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. ఈ వీడియో వచ్చండి ఇరవై తొమ్మిదో తారీఖునండి, అంటే పోయిన నెల. కానిస్టేబుల్ గారు అబ్బాయి, మీకు తెలుసు కదా కానిస్టేబుల్ గారు, అయితే వాళ్ళ అబ్బాయికి పెళ్లి కొడుకుని చేయడం అన్నమాట. అయితే పెళ్లి కొడుకుని చేసిన ముందు రోజు ముందు రోజు పెళ్లి కొడుకుని చేశారు. తర్వాత హల్దీ ఫంక్షన్ పెట్టారండి. హల్దీ ఫంక్షన్కి పిలిచారు, వెళ్ళాను. ఇంకా వెళ్ళిన తర్వాత మనం సరదాగా ఉండకుండా ఎలా ఉంటామండి, ఇంకా అలాంటి చోటే కదా, కాసేపు సరదాగా ఉంటాము. సరే, ఇంకా అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరం, వాళ్ళ ఫ్యామిలీ, మేము, అంటే నేనే వెళ్ళాను, పిల్లలు ఎవరు రాలేదు. అయితే అక్కడ వాళ్ళ అమ్మగారిని <laughs> పసుపు రాసినట్టు వీడియో తీయమని ఇలా మెల్లిగా చేయమంటే, మనం ఏమైనా సినిమాలో లాగా చేయగలరా ఏంటండి ఎవరన్నా అని పాపం ఆవిడ చాలా ట్రై చేసింది. వాళ్ళేమో అలా చేయండి, నెమ్మదిగా చేయండి, ముద్దు ఇవ్వండి అనేసి ఇంకా ఆవిడని ఇబ్బంది పెడుతుండే. ఆవిడ రియల్గా చేయగలదు కానండి, యాక్షన్ చేయమంటే రాదు కదా, అందరికీ రాదు కదా యాక్షన్ చేయడం. మొత్తానికి ఎలా అయితే చేసింది, నవ్వుకున్నామండి చాలాసేపు. ఇంకోండి ఇంకా అసలు ఎంతసేపు అంటే ఆ వీడియో అతనేమో అలా కాదమ్మా ఇలా కాదమ్మా అని చెప్పడం. ఇంకా మొత్తానికి ఎలాగైతే చిన్న షార్ట్ అయితే తీసారు వాళ్ళ అమ్మతోటి. ఇంకా అక్కడి నుంచి నలుగు పెట్టామండి పిల్లోడికి, అందరం కలిపి నలుగు పెట్టి ఇంకా పువ్వులు అవి ఎగరేసి చాలా సరదాగా చేశారు అందరూ. అయితే నేను ఇంకా మనం అలాంటి చోటకి వెళ్తే చెప్పాను కదా ఇంకా మామూలుగా ఉండదని, సరదాగానే ఉన్నాము. పిల్లోడికి బాగా తడిపేశారు, నానిపేస్తారు, చాలా తడిసిపోతున్నాడు, జలుబు చేస్తుందేమో అని అనుకున్నాను. నాకే జలుబు చేస్తుందండి, చెప్పాను కదా మీకు నిన్నటి వీడియోలో. జలుబు చేయడము, తర్వాత ఇంకా తలాది బరువుగా ఉండడం, ఇంకా అలా రెండు మూడు రోజులు అయితే సఫర్ అయ్యాను. ఇది పోయిన నెల ఇరవై తొమ్మిదో తారీఖున అని చెప్పాను కదా. ఇంకా అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. వాళ్ళ కానిస్టేబుల్ గారు వాళ్ళ ఫ్యామిలీ, అంటే మా అబ్బాయి పెళ్ళి కదా, ముందే కానిస్టేబుల్ గారికి ఒక పాపని ఈ అబ్బాయి అండి. అయితే ముందే పాపకి పెళ్ళి అయిపోయి ఇద్దరు పాపలు, ఇంకా ఈ బాబుకి అయితే ఇప్పుడు చేస్తున్నారు. అయితే నేను ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తూ మాట్లాడాను. కాకపోతే మ్యూజిక్ ఉందండి, పాటలు ఉన్నాయి, సాంగ్స్, అందుకని ఇంకా ఆ మాటలు పెట్టలేకపోయాను. లేదంటే చాలా సరదాగా మాట్లాడుకున్నాము అందరం. ఆ మాటలన్నీ పెడదామన్నా ఇంకా మీకు తెలిసిందే కదా, యూట్యూబర్స్కి అయితే తెలుసు, మ్యూజిక్ పెడితే కంపల్సరీ కాపీరైట్ పడుతుంది. అలాగా రెండు మూడు వీడియోలకి నాకు వచ్చిందండి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది కదా అనేసి నేనైతే ఇంకా సౌండ్ అంతా తీసేసి నా వాయిసే ఇస్తున్నాను. ఇంకా అంతలాగా చాలా అడవిడి జరిగింది. ఇంక నేను నేను కూడా సరదాగా వాళ్ళతో కాసేపు ఎంజాయ్ చేసి మొత్తానికి ఇంటికైతే వచ్చేసానండి. అయితే ఆ రోజు ఇంకా స్నానం చేసి కాసేపు పడుకునేటప్పటికి ఇంకా నాకు కొంచెం జలుబులాగా, తర్వాత బాడీ పెయిన్స్ లాగా అనిపించింది. అయితే అంకుల్ గారు నవ్యని తీసుకురావడానికి వెళ్ళారండి. ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ చేస్తారు. అప్పటికే లేట్ అయిపోయింది. నవ్యకేమో పన్నెండు వరకు డ్యూటీ ఉన్నదనేసి ఫోన్ చేసింది. సరే ఇంకా లేట్ అయిపోయింది కదా ఇప్పటికే అని ఇంకా అంకుల్ గారు అయితే వెళ్ళారు. ఇంక మేమైతే ప్రేయర్ స్టార్ట్ చేసుకున్నాము. నేను ఇంకా ఝాన్సీని, దివ్య, అంకుల్ ఏమో జా నవ్యని తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా అలా జరిగింది. తర్వాత ఫస్ట్ తారీఖుని పెళ్ళి అయిందండి అబ్బాయికి. వాళ్ళు అత్తోరు ఇంటికాడ అవుతుంది కదా, ఆడపిల్ల ఇంటికాడ, అక్కడ పెళ్ళయింది. సరే అక్కడికి రమ్మన్నారు కానీ నాకే కొంచెం బాగాలేదని చెప్పాను కదా, హెడేక్గా ఉంది, తర్వాత జలుబు ఇవన్నీ ఉన్నాయి కదా అని ఇంక నేనైతే వెళ్ళలేకపోయాను. సారీ చెప్పేసానులేండి, ఇంకా పర్వాలేదులేండి ఇక్కడ రిసెప్షన్కి వస్తానని. ఇంకొంచెం అలాగా సఫరింగ్ టైంలోనే నాకు కొంచెం బ్యాంక్ పని కూడా తగిలిందండి. బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చింది. అంటే కొద్దిగా అమౌంట్ వడ్డీ కట్టాల్సింది ఉంటే అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది అనమాట. అక్కడికి వెళ్ళాల్సి వస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళాను. ఆ రోజు రిసెప్షన్ అన్నమాట. అంటే పెళ్ళి అయిపోయిన తర్వాత రోజు రిసెప్షను. అంకుల్ గారేమో సురేష్ వస్తే సురేష్ తోటి వేరే చోట దూరంగా వెళ్ళారండి. వాళ్ళు ఏదో పని మీద, అదే టీవీ చేసే పని మీదే వేరే ఊరు నర్సీపట్నం వెళ్ళారు. ఇంక నేనైతే బ్యాంక్ వెళ్ళి అక్కడి నుంచి
భోజనాలు చేసి వెళ్ళండి.
కానిస్టేబుల్ గారు చాలా జో జాయల్గా సరదాగా ఉంటారండి. అంటే నన్ను చూడగానే రండి రండి స్వాగతం అని పాట పాడుతున్నారు. ఈ లోపు నేను వీడియో తీయలేకపోయాను, రండి భోంచేసి వెళ్ళండి అని చెప్తున్నారు అనమాట. అయితే ఆయన రాలేదు ఏంటని అడుగుతున్నారు. చెప్పాను కొద్దిగా వస్తారండి వెనకాల పిల్లలు కూడా వెనకాల వస్తున్నారు, నేను కొంచెం బ్యాంక్ పని మీద వెళ్ళి వస్తున్నానని చెప్పేసి అన్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాక ఆవిడ దేవి గారు కూడా రండి భోజనానికి అని చెప్పేసి ఆవిడే అడుగుతుంది. నేను బ్యాంక్ దగ్గరికి వెళ్ళాను, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాను. వాళ్ళు వస్తే నేను వెళ్తాను. మన వీధిలో వాళ్ళు అందరూ పిల్లలు తర్వాత ఇంకా అందరూ వెనకాల వస్తారు. నేను ఇంక బ్యాంక్ కాడి నుంచి మళ్ళీ వెనక రావడం ఎందుకని ఇంకా అలా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళిపోయానండి. వాళ్ళ కోసం వెయిటింగ్. ఇంకా ఝాన్సీ, స్వాతి ఏమో రాలేకపోయింది, కుదరలేదమ్మా అని చెప్పేసింది ఝాన్సీ. తర్వాత మన ఇదిలో వాళ్ళందరూ బయలుదేరి వచ్చేదాకా నేనైతే ఇంకా అక్కడే కూర్చున్నాను. కాసేపు ఇంక తెలిసిన వాళ్ళతో మాట్లాడు. మా అమ్మ కనపడలేదు.
అందరూ హాయ్ చెప్పండి, మేము పెళ్ళికి వచ్చామండి అని. అందరినీ వీడియోలు తీస్తాను, మీరే పదా హాయ్ చెప్పు, చెప్పండి. వీళ్ళు వచ్చి కానిస్టేబుల్ గారు అక్క గ్రీన్ సారీ ఏమో వాళ్ళు వదినండి, కానిస్టేబుల్ గారు వదిన వాళ్ళ పాప, అంటే రెండో అన్నయ్య భార్య వాళ్ళ అమ్మాయి అన్నమాట. ఇంకా వాళ్ళు కూడా హాయ్ చెప్పండి అంటే వచ్చి చెప్తున్నారు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే మన ఇంటికి వచ్చి మనల్ని పలకరించకుండా వెళ్ళరండి, కంపల్సరీ మన ఇంటికి వచ్చి కూర్చుంటారు. అయితే నేను రెండు రోజులు కనబడపోయేసరికి, అంటే నేను కొంచెం బిజీగా ఉండి వెళ్తే ఆవిడ వచ్చి చాలాసేపు కూర్చుందంట మన ఇంటికాడ. కూర్చుంటే దేవుడికి దర్శనం అన్నా దొరుకుతుంది, మీ మీ దర్శనం దొరకట్లేదు అని జోక్ చేసిందండి. సరే ఇంక అప్పుడు నేను కొంచెం తలది బరువుగా ఉంది కదా, ఆ వీడియో అది తీయలేకపోయాను. సరే ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడి భోజనానికి అయితే వెళ్ళాము. ఇంక నేను ఎక్కడో దిక్కున కూర్చుంటాను కదా, నాకు ఎవరో ఒకరు తీసుకొచ్చి ఇచ్చేస్తారు, మీకు తెలియదు ఏముంది. అయితే ఈయన హాయ్ చెప్పమంటే ముందు నేను చెప్పను అన్నాడండి. నువ్వు చెప్తావా లేదా అంటే అప్పుడు చెప్పాడండి. కుమార్ వాళ్ళ అబ్బాయి అని మన ఇంటి ఎదురుగానే. అదిగోండి ఆడు, వాళ్ళు చూడండి, ఆడు చాలా సిగ్గు ఎక్కువ అండి ఆడికి. అయితే మొత్తానికి అందరం భోంచేసాము. భోంచేసి మొత్తానికి అందరం గ్రూప్ ఫోటో దిగామండి. గ్రూప్ ఫోటో దిగాము మొత్తం అందరం కలిపి. నేను కూడా విడిగా మళ్ళీ దేవి గారు పిలిచి నన్ను విడిగా ఒక ఫోటో అయితే తీయించారు. అంటే దేవి గారు నేను కలిపి దిగాము. అంకుల్ గారు రాలేదు కదా, బయటికి వెళ్ళారండి. వస్తాను తొందరగానే వస్తానని చెప్పారు, కానీ ఆయనకి కుదరలేదంట. ఇంకొక చోటకి వెళ్తే అవ్వదు కదండి రావడానికి. ఇంకా ఆయనేమో రాలేకపోయారు. ఫోన్ చేశాను కానీ ఇంక టైం పడుతుంది అన్నారు. ఇంక మేమైతే ఇంక భోంచేసి అందరూ రిటర్న్ అయిపోయాము. వీధిలో వాళ్ళు అందరూ సరదాగా ఎక్కడికైనా వెళ్తే చాలా బాగుంటుంది కదండి, ఆటోలో జోకులు వేసుకుంటా సరదాగా మాట్లాడుకుంటా. మీకు అలాగే ఉంటుందా? కామెంట్ చేయండి. అంటే మేము వీధిలో వాళ్ళు అందరం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మటుకు చాలా సరదాగా ఉంటాం, ఏదో ఒకటి నవ్వుకుంటా మాట్లాడుకుంటా. అయితే ఇక్కడ ఝాన్సీ వాళ్ళ అబ్బాయికి అండి బాగా నిద్ర వచ్చేస్తుంది, మత్తు వచ్చేస్తుంది. ఆడు నిద్రపోతే బట్టలు ఇప్పనేమన్నాడు, వాళ్ళ అమ్మ ఏమో నిద్రపోవద్దు బాబు ఇంటికి వెళ్ళాక నిద్రపోదు కానీ అని చెప్తుంది. ఆడు వింటాడు ఏంటండి,
ఆలబడి కూర్చున్నారు వెనకాల,
లేదండి. ఉండు, ఇంటికి వెళ్ళిపోయాక బట్టలన్నీ ఇప్పేసాక పాలు ఇస్తాను నాన్న.
పైన కూర్చుని బండి తేలిపోద్ది.
మా
వెళ్ళిపోతున్నాడు ఎక్కడికో.
బాబు
లేకు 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 లేకు,
ఇంటికి వెళ్ళాక షూ అది ఇప్పి బట్టలు ఇప్పి మంచిగా ఫ్యాన్ పెట్టి పాలు ఇచ్చి పడుకోబెడతానే.
మా ఆవిడ అనవసరంగానా చివగారు చివగారు ఆయన గారు రాలేదు.
అక్కడ దాకేమో ఆగట్లేదు.
నీకో దండమే బాబు, నాకు నిద్ర వచ్చేస్తుంది.
పోలీస్ సత్యనారాయణ గారు ఇంటి పక్కన వెళ్ళాము.
అమ్మో, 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 నిద్ర వచ్చేస్తున్నా అమ్మో.
వాళ్ళ అమ్మ నాన్నగారు.
మొత్తానికి ఆడికి ఆటోలో నిప్పేసిందండి బట్టలు. ఇంకా వాళ్ళ అమ్మ. ఇంక మేము అందరం అయితే బయలుదేరిపోయి వచ్చేసాం ఇంటికి. ఇంకా అందరూ ఇంటికి వచ్చేసరికి అంకుల్ గారు కూడా వచ్చారు. ఇంకా అంకుల్ గారు ఏం పడుకొని ఉన్నారు, లెగ్గొడితే తిడతారని నేనైతే లెగ్గొట్టలేదు. తర్వాత అడిగాను, ఏ బావ రావచ్చు కదంటే, నేను ఇప్పుడే వచ్చి పడుకున్నాను అందుకే రాలేదు, ఎవరో ఒకరు వెళ్ళారు కదా అని చెప్పేసి, నువ్వు పిల్ల వెళ్ళారు కదా అని అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా ఆ రోజు మధ్యాహ్నమేనండి నాకు ఇంక బాగోలేదు, బాగా తలనొప్పిగా ఉందంటే హాస్పిటల్కి వెళ్ళాం. నిన్న వీడియోలో చెప్పాం కదా, ఆ రోజు నైట్ అన్నమాట. పెళ్ళికి వెళ్ళి వచ్చిన రిసెప్షన్కి వెళ్ళి వచ్చిన సాయంత్రం తలంతా బాగా బరువుగా ఉందని ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను అనమాట. ఇంకా అది తర్వాత రేపు వీడియోలో పెడతానండి. ఈ వీడియో ఇంతే, ఉంటానండి, బాయ్.